హల్లెలూయా, ప్రైజ్ లార్డ్ అండి. దేవుడైన యెహోవా మరి భూమి ఆకాశములను సృజించి, అలాగనే సమస్త జీవరాశులను ఈ భూమి మీద సృజించి అన్నీ బాగున్నాయని తను 6 రోజులు పనిచేసి 7వ రోజు విశ్రాంతి తీసుకొని మరి ఒక నరుడు కావాలని ఆదామును తన పోలిక చొప్పున ఆదామును నిర్మించి ఉన్నాడు ప్రియులారా. ఆదాము ద్వారా మళ్ళీ అవ్వను, అలాగనే వారి ద్వారా ఈ భూమి మీద భూమి నిండించి ఉన్నది, విస్తరించి ఉన్నది. ఎలాగనగా వారిని ఆశీర్వదించిండు. దేవాది దేవుడును ఆదామును అవ్వను ఆశీర్వదించిండు. ఆదాము అవ్వ దేవుని మాట వినకపోయినా కూడా మళ్ళా చివరికి వారిని ఆశీర్వదించి ఈ భూమిని సేద్యపరచుకొని మీరు అభివృద్ధి పొందుడి అని వారిని దీవించి ఆశీర్వదించి ఉన్నాడు ప్రియులారా. అలాగనే కొన్ని దినముల తర్వాత మరి జనాలు విస్తరించి భూమి మీద వారు దేవుడు అనేది లేకుండా మేమే సమస్తం అనుకొని దేవుణ్ణి మర్చిపోయి ఉన్నారు ప్రియులారా. ఈ జనాంగం అంతా దేవుణ్ణి మర్చిపోయి దేవుని మాట వినట్లేదుగా. అసలు దేవుడెవరో మేమెవరో అన్నట్టుగా వారు జీవిస్తూ ఉన్నారు. మరి సుఖభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. దేవుని దృష్టికి చాలా నీచులుగా కనబడుతూ ఉన్నారు ప్రియులారా. దేవుడు మానవుణ్ణి నిర్మించినందుకు దేవాది దేవుడు బాధపడే ఆ దినాలు వచ్చి ఉన్నాయి. కనుక ఆకాశము నుండి దేవాది దేవుడు నరులను చేసినందుకు తన హృదయంలో నొచ్చుకొని ఉన్నాడు ప్రియులారా. తన హృదయంలో నొచ్చుకొని నరుని చేసినందుకు ఎంతో దుఃఖిస్తా ఉన్నాడు దేవుడైన యెహోవా. మరి ఆ క్షణములో తను పరలోక రాజ్యం నుండి చూస్తున్నప్పుడు ఒక వ్యక్తి కనబడ్డారు. ఆ ఒక్క వ్యక్తి ఎవరో మనము ఈరోజు బైబిల్ గ్రంథములో చూసుకుందాం ప్రియులారా.
ఆదికాండము 6వ అధ్యాయము 6వ వచనము నుండి మనము చదువుకుందాం. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొంది ఉన్నాననెను. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను.
హల్లెలూయా. ఇక్కడ ఎవరు కళ్ళబడుచున్నారు దేవుడైన యెహోవా కంటే? నోవా. నోవా కళ్ళబడుచున్నాడు ప్రియులారా. నోవా అనగా తన పేరుకు అర్థము మనము చూసుకుందాము. నోవా అనగా ఒకటి విశ్రాంతి, రెండోది ఆదరణ, మూడోది నెమ్మది. ఇది ఆదికాండము 5వ అధ్యాయము 29లో మనకు స్పష్టంగా తన పేరుకు అర్థం కనబడుతుంది. ప్రియులారా, తను అసలు ఆ పేరులోనే చక్కగా ఉన్నది మనకు అర్థం. కనుక నోవా దేవుని దృష్టికి కృప పొందిన వాడై ఉన్నాడు, నిందారహితుడై ఉన్నాడు, తన తరములో నిందారహితుడై ఉన్నాడు, నీతిమంతుడు, కృప పొందినవాడు. 4 లక్షణాలు ఇక్కడ మనము చూసుకుంటున్నాం ప్రియులారా. నోవాలో 4 లక్షణాలు: దేవుని దృష్టికి కృప పొందినవాడు, నోవా నీతిమంతుడు, తన తరములో నిందారహితుడు, దేవునితో కూడా నడిచినవాడు. ప్రియులారా, ఎంత చక్కటి సాక్ష్యము నోవాది, ఎంత చక్కటి సాక్ష్యము. ఆ సాక్ష్యాన్ని బట్టి తను మరి దేవుడు ఒక బాధ్యత అప్పచెప్తా ఉన్నాడు. ఎవరికి? నోవా. నేను నరులను చేసినందుకు నోవా నేను ఎంతగానో దుఃఖిస్తా ఉన్నాను. మరి 40 రాత్రులు పగళ్ళు నేను వర్షం కుమరించబోచున్నాను. కనుక నువ్వు ఒక ఓడను తయారు చేసుకో, తనలో నీ కుటుంబము, నీవు ఈ సమస్త జీవరాశులను ఆ ఓడలో ఉంచుమని నోవాకు చక్కగా చెప్తా ఉన్నాడు. ఎవరు? దేవుడైన యెహోవా. అలాగనే నోవా చక్కగా దేవుని మాట విని తను ఏ కర్ర తీసుకొచ్చి వాడాలో కూడా దేవుడు చక్కగా వివరించి ఉన్నాడు ప్రియులారా. ఎవరికి? నోవాకు. కనుక నోవా తన మాట తూచా తప్పకుండా అక్కడ పాటించినట్టుగా ఉన్నది. తను విన్నట్టున్నది. తను త్రోసివేయలేదు, దేవుని మాటను త్రోసివేయలేదు.
మరి ఆ ఓడను తయారు చేస్తున్నప్పుడు జనాలు తనను చూసి గేలి చేస్తా ఉన్నారు, నవ్వుతా ఉన్నారు. నీకు పిచ్చి పట్టిందా? దేవుడు నీతోని చెప్పడం ఏంది? 40 రాత్రులు పగళ్ళు వర్షము కురిపించడం ఏంది? నువ్వు ఒక ఓడను తయారు చేస్తే అందులో నువ్వు సురక్షితంగా ఉంటావా అని తను గేలి చేస్తా ఉన్నారు, నవ్వుతా ఉన్నారు. అయినా తను పట్టించుకోవట్లేదు. తను ఎవరి మాట వింటున్నాడు ఇక్కడ? నోవా దేవుని మాట వింటా ఉన్నాడు. చక్కగా ఓడ తయారు చేసుకొని ఆ ఓడ పూర్తి అయినాక తను ఎంతగానో నిందించి గేలి చేసి నవ్వినా కూడా తను సిగ్గుపడలేదు. లోకంలో తను సిగ్గుపడలేదు. దేవుని మాటే లక్ష్యముగా గురిగా ఎంచుకొని నోవా బ్రతుకుతున్నాడు గనక తన జీవిత కాలం అంతా ఎక్కడ నోవా తప్పినట్టు లేదు ప్రియులారా. కనుక మరి ఆ నోవా తను ఓడ పూర్తి చేసుకున్నాడు. అప్పుడు ఆ సమయము రానే వచ్చింది. దేవాది దేవుడు చెప్పినట్లు మరి తన ముగ్గురు కొడుకులను, కోడళ్లను, తన భార్యను, వారికి వారి గదులు కూడా చక్కగా మరి ఆ ఓడ తయారు చేసేటప్పుడు తను సిద్ధం చేసి ఉన్నాడు. అలాగనే సమస్త జీవరాశులు కూడా ఒక ఆడ మొగ తనలో ఓడలో ప్రవేశింపజేయమన్నాడు. కనుక నోవా ప్రతి జీవరాశికి కూడా తను ఒక మానవులకు, ఒక మనిషికి చెప్పినట్టు చెప్పట్లేదు. ఈ సమస్తము దేవుని మాట వింటాయి, కానీ మానవులు వినం. మనం దేవుని మాట మనం వినడానికి సిగ్గుపడతాం. మరి దేవుని మాట అంటే మనకు అదేదో చెడ్డ మాటగా ఎంచుకుంటాము, ఎవరు చేతరు లేని త్రోసివేస్తాము. కానీ నోవా త్రోసివేయలేదు. నోవా దేవుని దృష్టికి నీతిమంతుడు, కృప పొందినవాడు. నువ్వు కృప పొందుకుంటున్నావా ఈరోజు? ఆయన కృప, దేవుని కృప పొందుకుంటున్నావా? మనం పొందుకునే వారిగా ఉండాలి ప్రియులారా. ఆయన కృప పొందుకొని సమస్త జీవరాశులను అందులో మరి ఆ ఓడలో ప్రవేశింపజేసి ఉన్నాడు. మరి 40 రాత్రులు పగళ్ళు ఆకాశతుమ్ములు విప్పి దేవుడైన యెహోవా తాళం వేసి ఉన్నాడు. తాళం చేయి తనకివ్వలే. ఒకవేళ వారు ఏడితే మేము వస్తామనంటే తను ఎక్కడ ఆ డోరు తీస్తాడో అని తనకు తాళం చెయ్యలేదు. దేవుడే వేసి ఉన్నాడు. అప్పుడు మరి ఆ జల ప్రళయం మొదలైన తర్వాత వర్షము కురుస్తా ఉన్నది. అప్పుడు జనాలు, అయ్యో ఒక్కసారి ఆ తలుపులు తీయి, మేము అందులో వస్తాము, అయ్యా మమ్మల్ని క్షమించు, మేము చనిపోతున్నామని ఎంతగానో కేకలు వేస్తూ ఏడుస్తా ఉన్నారు. అప్పటికి ఛాన్స్ లేదు ప్రియులారా.
మనము ఈ భూలోకంలో మాట వినక, ఎవరి సువార్తను కూడా మనము వినక, దేవుణ్ణి అంగీకరించక, పరలోక రాజ్యం పోయినాక కూడా దేవుడు మరి నరకంలో వేసినాక వీలైతుందా? మళ్ళీ పరలోక రాజ్యానికి వచ్చుటకు వీలైతుందా ప్రియులారా? కాదు. ఇక్కడ చూసినట్లయితే మనం ఇది చూసుకోవాలి. మనం ఇది తప్పకుండా దీన్ని మనము ప్రతి ఒక్కరము నోవా జీవితంలో ఏమి జరిగింది, తను చెప్పితే జనాలు వినలే, తననే గేలి చేసిండ్రు. దేవాది దేవుని సువార్త మీ దగ్గరికి వచ్చినప్పుడు, మీ కుటుంబ బంధువులు కానీ ఎవరు కానీ నమ్మి ఆ సువార్త మీకు చెప్పినప్పుడు ఆ సువార్తను మీరు తూచా తప్పకుండా దాన్ని అంగీకరించండి. దేవుని సువార్త అంగీకరించండి ప్రియులారా. ఆ ఓడలో ప్రవేశించటానికి ఓడ అనగా రక్షణ. రక్షణ, దేవుని రక్షణ మనం పొందుకోవాలి. ఈరోజు పొందుకునే వారిగా ఉంటున్నావా? దేవుని మాట త్రోసివేసి మరి ఆ వర్షంలో కొట్టుకుపోయి అలాగనే ఆ నరకంలో కాలడానికి సిద్ధంగా ఉంటున్నారా ప్రియులారా? దయచేసి రక్షణ అనే ఓడలకు వద్దాము, దేవుని మాట అంగీకరించుదాము. మరి తను ఎంతగానో నోవా కష్టపడి ఆ ఓడను తయారు చేసి ప్రియులారా తను ప్రార్థిస్తూ ఉన్నాడు, అయ్యో జనాలందరూ చనిపోవచ్చున్నారని తన హృదయంలో ఎంతగానో బాధపడుచున్నాడు. కానీ అక్కడ దేవుడైన యెహోవే, ఎందుకంటే ఆయన దృష్టికి వారు నీచముగా కనబడి ఉన్నారు కనుక సమస్తం తుడిచివేసి ఉన్నాడు ప్రియులారా. మరి ఓడను మాత్రము చక్కగా తను కాపాడి ఉన్నాడు. అరారాతు కొండ మీద అక్కడ వెళ్ళి ఆగింది అది. మరి అన్ని రోజులు వర్షము కురిసినాక కొద్ది రోజులు, కొన్ని దినాలు, 150 రోజులైంది. మరి ఆ వర్షము నీరంతా అయిపోయేంత వరకు ప్రియులారా ఇక్కడ మనము వాక్యం చదువుకుందాము. మరి హెబ్రీలకు రాసిన పత్రిక 11:7లో ఒకసారి చూసుకుందాము.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
హల్లెలూయా.
అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
హల్లెలూయా. విశ్వాసమును బట్టి నీతికి వారసుడైందంట ప్రియులారా. ఎంత గొప్ప విశ్వాసము నోవది, ఎంత గొప్పది తన విశ్వాసం. తను దేవుని దృష్టికి నిందారహితుడై తన తరములో నీతిమంతునిగా ఎంచుతున్నాడు అక్కడ దేవుడు.
మరి తన ఓడ సిద్ధం చేసుకున్న తన కుటుంబం, ఎందుకంటే తన కుటుంబం ద్వారా మరి తన కొడుకుల ద్వారానే మళ్ళీ సంతానం భూమి మీద, ఎందుకంటే ఆదామును చేసినట్టు అక్కడ ఇంకా చేయడు దేవుడు. మళ్ళీ మానవుల ద్వారానే, ఎవరి ద్వారా? మరి నోవా తన కొడుకుల ద్వారా ఈ భూమి మీద సమస్తము మళ్ళీ ఈ జనాలందరూ వచ్చి ఉన్నారు ప్రియులారా. మనం ఈరోజు చూసుకున్నట్లయితే మరి దేవుని దృష్టికి కృప పొందిన వారమై ఉంటున్నామా? నీతిమంతులుగా ఉంటున్నామా? ఉండట్లేదు. తన మాట వినట్లేదు. తన మాట నువ్వు విన్నట్లయితే నోవాహును కాపాడినట్టు, తన కుటుంబాన్ని కాపాడినట్టు, మరి ఈ లోకంలో నీకు ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకో. తను సంపాదించుకున్నాడు, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు, మరి సమస్త జీవరాశులను తను కాపాడి ఉన్నాడు. నువ్వు ఈరోజు అలా ఉంటున్నావు. మన విశ్వాసం ఏమైతున్నది? మన విశ్వాసం కోల్పోతున్నాము. కొంచెం కష్టం రాగానే, కొంచెం బాధ రాగానే, మరి అలాంటి బాధ మనకు వచ్చిందా? ఆకాశ తుమ్ములు విప్పే అంత బాధ మనకు వచ్చిందా? రాలే. మన కుటుంబాన్ని కాపాడుకోలేకపోతున్నాం. కనీసానికి మన కుటుంబం నోవా ఎలా ఏ రీతిగా కాపాడుకుని ఉన్నాడో ఈ రోజుల్లో చూసినట్లయితే, మరి భర్త మాట భార్య వింటలేదు, భార్య మాట భర్త వింటలేదు, పిల్లల మాట తల్లిదండ్రులు వింటలేదు, తల్లిదండ్రుల మాట పిల్లలు వినట్లేదు. ప్రియులారా, ఎవ్వరి జీవితం వారికి అవుతున్నది, ఎవరి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు చూసినట్లయితే దేవుని మాట మనం విందాము. ఆయన మాట నీకు ఏ బాధ్యత అప్పచెప్తాడో, సువార్త, సేవ, నువ్వు ఒక మంచి పాత్రగా నువ్వు ఉండాలని దేవుని కోరిక, ఉద్దేశము. నా రాజ్యములో నా బిడ్డలు వారసులుగా ఉండాలనేది దేవుని ఆశ ప్రియులారా. మరి దేవుని ప్రణాళిక ఒక తీరు ఉంటే మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉన్నాం. తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తే ఇంకో నోవాలాగా నువ్వు జీవిస్తావు. తనులాగా ఒక దేవుని దృష్టికి నీతిమంతునిగా దేవునితో నడిచి ఉన్నాడు. ఎవరు? నోవా. మరి మనం నడవగలుగుతున్నామా ఆయన ఆజ్ఞల తట్టు? మనం నడవగలుగుతున్నామా? మరి ఇక్కడ ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు, మనం ఎలా నడుస్తామో దేవునితో అని మీరు అనొచ్చు. దేవుని ఆజ్ఞలు పాటిస్తే నువ్వు నడిచినట్టే. ఆయన ఆజ్ఞలు నువ్వు పాటించు. పదాజ్ఞలు ఉన్నాయి మనకు. ఆ పదాజ్ఞల్లో ఏ ఆజ్ఞ కూడా నువ్వు త్రోసివేయకుండా నువ్వు పాటించు. అప్పుడు దేవునితో నడిచిన వాడు అవుతావు. విశ్వాసము కోల్పోలే నోవా. ఎంత కష్టము, నష్టము, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా కూడా నోవా విశ్వాసము కోల్పోలేదు.
మరి మనం ఎలా కోల్పోతున్నాం ఈరోజు విశ్వాసాన్ని? కొంచెం శ్రమ రాగానే, కొంచెం కష్టం రాగానే, బాధ రాగానే, అయ్యో నాకు ఇలా వచ్చింది అలా వచ్చిందని ఏడుస్తా ఉన్నాము, ఇతరులకు చెప్తా ఉన్నాము. నోవా పోయి చెప్పిండా? చెప్పలే. తను మౌనంగా దేవుని తలుస్తూ ఆ ఓడను తను చెప్పిన పని చేస్తూ ఉన్నాడు. తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు, నీతికి వారసుడయిండు. ఈరోజు మనము ఇన్ని సంవత్సరాలైనా కూడా నోవా పేరు నిలిచి ఉన్నదంటే తను నీతిమంతుడు, నిందారహితుడు. ఆ తరంలో నిందారహితుడుగా ఉన్నాడు. ప్రియులారా, కృప పొందిన వాడిగా ఉన్నాడు. దయచేసి మనము దేవుడు సాక్ష్యం ఇచ్చేంతగా నోవా ఉన్నాడు. మనము దేవుడు సాక్ష్యం ఇచ్చేంతగా జీవిస్తున్నామా? కొన్ని కార్యాలు మనకు జరగకపోవచ్చు క్షణాల్లో, బాధ ఏం లేదు, ప్రార్థించు. నువ్వు అనేక ఆత్మలను సంపాదించు దేవుని రాజ్యము కోసం. నోవా సంపాదించి అనేక ఆత్మలను. నువ్వు అలా ఉంటున్నావా? ఒక ఆత్మ నశించిపోతే దేవుడు ఏడుస్తూ ఉన్నాడు. మనకు ప్రతి ఒక్క ఈ భూమి మీద ప్రతి ఒక్క మానవుని కోసము నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండు. ఆత్మ కోసం అల్లాడచ్చు, అయ్యా ఏ ఆత్మ కూడా నరకంలో కాలకూడదు. మరి ఆ రోజుల్లో అలా మరి ఆ జలములో కొట్టుకుపోయినట్టు మరి ఆ నరకంలో ఇప్పుడు కాలకూడదు ప్రభా అని నువ్వు ప్రార్థించు. తప్పకుండా ఒక దినమున వారికి రక్షణ వస్తుంది. ప్రియులారా, మరి నువ్వు నేను సువార్తలో పాలిభాగస్తులుగా ఆయన కోసము, ఆయన మరణము గురించి నువ్వు ప్రకటించు. నీ కోసము నా కోసము ఆయన మరణించి నిన్ను నన్ను పరలోక రాజ్యం తీసుకువెళ్ళడానికి తను త్యాగం చేసి ఉన్నాడు. నీ కోసము నా కోసం తను ముందుగా వెళ్ళి స్థలం సిద్ధపాటు చేసి ఉన్నాడు. మరి నువ్వు నేను ఆయన మాట విని, తనైతే తన తండ్రి చిత్తము ఏ భూమి మీద ఎలా నెరవేర్చి ఉన్నాడో, నోవా కూడా ఎలా నెరవేర్చి ఉన్నాడో, మనము కూడా ఈ లోకంలో నీకు సాధ్యమైనంత మట్టుకు దేవుని కోసం ప్రయాసపడు, ఆయన పని కోసం పరిగెత్తు. నీ ప్రయాసాన్ని చూస్తాడు దేవుడు. ఆయనలో పడ్డ ప్రయాసం వ్యర్థము కాదు ప్రియులారా. ఒక దినమున ప్రతిఫలము నీకు కలుగుతుంది. నీ కుటుంబం కోసం నువ్వు ప్రయాసపడు, ఇతరుల కోసం ప్రయాసపడు. నిన్ను చూస్తాడు దేవుడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీకు ఒక ప్రత్యక్షమైన స్థానమునిస్తాడు దేవుడు. మరి ఆ స్థానం కావాలనుకుంటున్నావా? తనలాగా నోవాలాగా ఒక పేరు నీకు ఉండాలనుకుంటున్నావా? మరి అది కావాలంటే నువ్వు దేవుని మాట వినాలి.
మరి దేవుని కోసము పరిగెత్తే బిడ్డగా నువ్వు ఉండి ఆయన పాత్రగా నువ్వు నిలబడి ఉండు. నువ్వు నిలబడు, ఒక అడుగేయి. ఆయన సమస్తము నిన్ను నడిపించడానికి, నీ చేయి పట్టుకొని నడిపించడానికి సిద్ధముగా ఉంటాడు. నిన్ను విడిచిపెట్టడు. తల్లి తండ్రి మరచిన మరువని విడువని దేవుడను నేను అంటున్నాడు. కనుక ప్రియులారా, మనం ఆయన మాట విందాం. దయచేసి ఆయన కోసం పరిగెత్తుదాం. మరి నువ్వు నీ సంఘ సావాసంలో ఎలా ఉంటున్నావు? సంఘములో నువ్వు ముందు వెళుతున్నావా? సంఘములో ఏ రీతిగా నువ్వు పనిచేస్తున్నావు? సంఘములో ఏ రీతిగా నువ్వు ప్రార్థించే ఒక స్త్రీగా, ఒక పురుషునిగా ఉంటున్నావు? సేవకుల మాట వింటున్నావా? సేవకులతో ప్రయాణం చేయి. మరి వారి మాట విని మరి సేవలో సేవకునితో సహా నువ్వు సహాయం చేయి, తనకు సహాయం చేయి. దేవుని పని చేసినట్లు నువ్వు సేవకునితో వెళ్ళి తనతో ఆ పనులు చేసినట్లయితే నువ్వు అందులో పాలిభాగస్థం. మనము వాక్యం చెప్పనక్కరలేదు. సపోజు అయ్యో వాక్యం చెప్తేనే సేవ అనేది కాదు. దేవునిలో ఏ పని చేసినా కూడా లిఖించి ఉంటుంది ప్రియులారా. ప్రతి పని ఆయనకు కావాలి. ప్రతి ఒక్క పాత్ర ఆయనకు అవసరమే. మనము ఒక పాత్రగా ఉందాము, ఆయన కోసము పరిగెత్తుదాము, ఆయన ఆజ్ఞలు పాటించుదాము. దేవుడు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.